నీళ్ళు కొద్దిగా ఒక రెండు మూడు మీటర్లైనా ఆపుతామని దాంతోపాటు మన ఇండ్లు ఎవరైతే దెబ్బతిన్నయో వాళ్ళందరికీ మన రాష్ట్రంలో ప్రకటించినటువంటి ఇందిరమ్మ హౌసింగ్ కాలనీ కింద జనరల్ కులాలకేమో ఐదు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీలకేమో ఆరు లక్షల స్కీమ్ ఉంది దానికి స్కీమ్తో సంబంధం లేకుండా లాటరీతో సంబంధం లేకుండా ఈ దెబ్బతిన్న గ్రామాలన్నిటికి ఇల్లు కట్టేయాలని డిమాండ్ చేస్తాం మరొకటి ఇప్పుడే చైతన్య గారు ఏలూరు జిల్లా సెక్రటరీ గారు వారు కూడా ఒకసారి స్వచ్ఛంగా కోరుతావారు వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఆ ప్రభుత్వం కూడా బాధ్యత వహించి అక్కడ దెబ్బతిన్న వాళ్ళకు కూడా ఇల్లు ఇప్పి ఇవన్నీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి కుమ్మడిపల్లి ప్రాంతం అంటే ఒక చరిత్ర ఉంది నాటి నుంచి నేటికి దోపిడీకి పిడనకు వ్యతిరేకంగా అనేక భూ పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో జరిగినాయి మరి అనేక మంది నాయకులు ఈ ప్రాంతంలో కేసుల్ని ఇబ్బందులను ఎదుర్కొని కమ్యూనిస్ట్ పార్టీని అశ్వారావుపేట మండలంలో కానీ ఈ ప్రాంతంలో నిలబెట్టుకుంటా ఉన్నారు మరి మన మధ్య లేకపోయినా మియాజాని గారు ఈ ప్రాంత పోరాటం ఉన్నారు వారితో పాటు ఈ గ్రామస్తులు అనేక మంది పోరాటాలు భూ పోరాటం వెలుపడమైన మునిగిరి గారు వీళ్ళందరూ గారు చేసే అనేక భూపాటాలు చేశారు ఏదే ఉన్నా ఉమ్మడిపల్లి ప్రాంతంలో ఈ పార్టీ అశ్వరావుపేట మండలంలో యాక్టివ్గా మేము మన వాళ్ళకి ఫోన్ చేస్తే అవసరమైతే మన రామకృష్ణ గారి సమర్పించి మేము రెండు నెలలు రెండు మూడు టీసీఎంలు వేసుకొని ఒక రెండు వందల మంది తీసుకొని పోయినా సరే మన వాళ్ళ దగ్గర మేము ఇబ్బంది వస్తే అందరూ ఉంటా ఉన్నారు కానీ ఆ స్థితి రాకుండానే అవతల వైపు తెగించు అదేదో ఇక ఇటు తెగుంటే గుమ్మడిపల్లి ఆనవాళ్ళు కూడా లేకుండా మొత్తం కొట్టుకపోయి ఈ నేపథ్యంలో మా అందరి కోరిక ఇప్పుడు ఈ యొక్క పనులు రేపు నీళ్లు ఇవ్వలేకపోతే మనకు వరి పంట పండదు వరి పంట పండకపోతే దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి వహించి రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ మన వచ్చినాడు మేము ఇంటికాడే ఆగినప్పుడు అమ్మ మొత్తం కొట్టుకుపోయినాయా బియ్యంతో సహా మాకు ఏం లేకుండా మీకు పోయిన దాంట్లో మేము చేసేది చాలా తక్కువ అయినా మేము ఈ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఇక్కడికి వచ్చినాం తప్ప ఈ పంపిణీ చేసి ఏదో ఫోటోలు దిగిపోవడానికి రాలేదు అదే వస్తాను కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక ధైర్యం చెప్పాలి మా వెనుక మా నాయకత్వం ఉంది కామ్యూనిస్ట్ పార్టీ ప్రజల పక్షాన అండగా ఉందని చెప్పడానికి వచ్చాం ప్రతి కుటుంబం కూడా ఇక్కడ నలభై మూడు కుటుంబాలు దెబ్బతినాయని మన స్థానిక ఈ కుమ్మడిపల్లి శాఖ పార్టీ నియోజకవర్గ సెక్రటరీ గారు నిష్టి పంపించారు ఆ నలభై మూడు మందికి బియ్యం కిరాణా సామాన్లు తలా ఒక రెండు చీరలు మన వంతుగా మనం సాయం చేద్దాం ఒక లక్ష రూపాయల విలువైన సామాను కొత్తూరు గ్రామానికి ఏర్పాటు చేద్దామని చెప్పి పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది ఇది కేవలం మీకు కొద్దిగా ఏదో మీకు ఉపయోగపడుతుంది కాదు మనందరం సాయం చేయాలని చేతను